అతను ఒక్కప్పుడు సాదాసీదా మైనా వ్యక్తి. అతను 15 ఏళ్ల కిందట ఓ జాతీయ పార్టీకి సాధారణ కార్యకర్త. తన గ్రామానికి సర్పంచ్గా ఎన్నిక అయి పాలించాలని, ప్రజలకు సేవ చేయాలని అనుకున్నాడు కృష్ణా నాయక్. కానీ గత స్థానిక సంస్థలు ఎన్నికలలో గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేశారు. కేవలం 4 ఓట్లతో ఓటమి పాలయ్యాడు. ఓటమి చెందాడని కుంగిపోలేదు. డబ్బు పోయాయి అని నిరాశ పడలేదు. అలాగని వేరే పార్టీలోకి మారలేదు. అలాగే పక్క పార్టీ నాయకుల సాయం తీసుకోలేదు. పైనా పార్టీకి అధికారం లేదు. అయినా అతనికి ఎన్నో సమస్యలు తెచ్చి పెట్టారు అప్పటి ప్రభుత్వంలోని నాయకులు. అతను ఒక్కడై మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులతో పరిచయం పెంచుకోవడం, కలిసిమెలిసి ఉండడంతో పాటు కింది స్థాయిలో ఉన్న నాయకులను నేనున్నా అని భరోసా ఇచ్చాడు. సమస్యలు తీర్చాడు. అప్పుడే సరిగ్గా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల వచ్చాయి. మండల నాయకులు సహాయంతో పోల్ మేనేజ్మెంట్ పై కసరత్తు చేసి మండలంలోనే తన గ్రామ పంచాయతీలో ఉన్న ఓట్లతో ఎమ్మెల్యేను గెలిపియడంలో తన వంతు కృషి చేశాడు. అప్పుడు పార్టీ గుర్తించి పార్టీ జాతీయ జిల్లా కార్యదర్శి పదవి కట్టబెట్టింది. అధికారంలో పార్టీ వచ్చింది. ఎమ్మెల్యే సహకారంతో తన గ్రామంలో ప్రజల కోసం పని చేశాడు. ప్రజలతో ఉన్నాడు. ప్రజల కోసం ఉన్నాడు. ఇందిరమ్మ ఇండ్లు తెప్పించాడు. రోడ్లు వేయించాడు. వీధి లైట్లు పెట్టించాడు. అప్పుడే జనాల దృష్టిలో ఈసారి కృష్ణా నాయక్ను గెలిపించాలి అనుకున్నారు. కృష్ణా నాయక్ కాస్త కృష్ణన్న మారాడు. మన కృష్ణన్ననే రావాలి, కృష్ణన్ననే కావాలి అంతగా జనాల్లో బాగా నాటుకుపోయారు. సరిగ్గా స్థానిక సంస్థలు ఎన్నికలు వచ్చాయి. గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని చిన్నా పెద్దా తేడాలు లేకుండా, ఆ పార్టీనా ఈ పార్టీనా అని చూడకుండా ప్రతి గడప తొక్కాడు. ఇరు వర్గాలను కలిపాడు. యువతను ఏకం చేశాడు. అందరూ ఏకం అయి 4 ఓట్లతో ఓటమి పాలైన కృష్ణన్నను 464 ఓట్లతో గెలుపొందాడు. ప్రజలు గెలిపించారు. అతను చేసిన మంచికి ఆయన గెలవడమే కాదు, ఆయన 8 వార్డు సభ్యుల్లో 6గురుని గెలిపించాడు. ప్రజల మనసు గెలిచాడు మన కృష్ణన్న.